ఇక్కడ కనిపిస్తున్న గ్రామం పాలూరు. పాలూరు అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఎద్దు బొమ్మలు. ఒకప్పుడు వ్యవసాయ కుటుంబంలో రైతులు పంటలు పండించాలంటే వారికి సాయంగా ఎద్దులను అరక కట్టడానికి గానీ దూర ప్రాంతాలకు ప్రయాణించాలంటే ఎద్దుల బండ్లను ఉపయోగించేవారు. అంటే ప్రతి వ్యవసాయ కుటుంబంలో ఎద్దులు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లో ఒకటిగా కలిసిపోయాయి. కానీ ప్రస్తుత కాలంలో పంటలు పండించే రైతులు కాలక్రమేణా తగ్గిపోవడం వల్ల ఎద్దులు గానీ ఎద్దుల బండ్లు గానీ తెలియని రోజులుగా మారిపోయాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలూరు గ్రామానికి సంబంధించిన శంకర్ గారు భవిష్యత్ తరాలకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో 6 అంగుళాల చిన్న సైజు ఎద్దు బొమ్మ నుంచి 6 అడుగుల పెద్ద సైజు ఎద్దు బొమ్మల వరకు అచ్చుగుద్దినట్లు నిజమైన ఎద్దుల మాదిరిగా ఎద్దు బొమ్మలను తయారు చేయడం చూసి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా రిపబ్లిక్ డే ఉత్సవాలకు ఇక్కడ ఎద్దు బొమ్మల్ని తీసుకువెళ్లడం మన గోదావరి జిల్లాలకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. పాలూరు అంటే ఒకప్పుడు అందమైన పచ్చని పంట పొలాల మధ్యలో ఉండే ఒక చిన్న ఊరు. అలాగే ఆ ఊర్లో ఉండే ఒక ఎత్తైన చర్చ్, సెంటర్ మధ్యలో అల్లూరి సీతారామరాజు బొమ్మ ఉండే ఒక ఊరు ఎద్దు బొమ్మలు తయారయ్యే గ్రామంగా మారిపోయింది. ఇక్కడ ఎద్దు బొమ్మలే కాదండోయ్, పంటలు పండించే చిన్న చిన్న రైతు బొమ్మల దగ్గర నుంచి పెద్ద పెద్ద దేశ నాయకుల విగ్రహాల వరకు, అలాగే టేకుతో తయారు చేసిన ఎద్దు బండ్లు కూడా ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు కూడా పంపిస్తూ ఉంటారు. మీకు కూడా పాలూరు ఎద్దు బొమ్మల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హర్ష శ్రీరామ్ అంతర్వేది.